హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. బాబా ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారు మనకి ఒక మంచి సందేశాన్ని తెలియపరచాలి అని అనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అలానే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ను మాకు తెలియచేయగలరు. ఇప్పుడైతే బాబావారు అందించే ఆ మధురమైన సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డా, నీ బెంగంతా కూడా తొలగిపోయేటటువంటి సమయం ఆసన్నమైంది. నీకున్న ముఖ్యమైన సమస్య మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యన సరి అయిన సఖ్యత లేకపోవడం, అనవసరమైనటువంటి గొడవలు, ఆందోళనలు కలగడం, ఇంట్లో సుఖ సంతోషాలన్నీ కూడా మటుమాయమైపోవడం, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలనేవి వచ్చి పడడం, దాంతో ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడడం, మానసిక పరమైన సంఘర్షణ అనేవి ఎదుర్కోవడం జరుగుతుంది. మీ ఇద్దరూ ఇలా ఉండడంతో మీ బిడ్డలు కూడా అయోమయ పరిస్థితిలో ఉండిపోతున్నారు. ఇలాగే కొనసాగితే బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది అనే ఆలోచన నీలో మొదలై నువ్వు ప్రతి నిమిషము కూడా బెంగపడుతూ వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటున్నావు. అప్పటికే ఎన్ని గొడవలైనా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా, తప్పున్నా లేకపోయినా కూడా నిజంగా నువ్వు అన్ని విషయాలలో కూడా రాజీ పడుతూనే వస్తున్నావు. నా చేతుల్లో ఏమీ లేదు బాబా అని చెప్పి బాధపడుతూనే ఉన్నావు. అయితే ఒకరు అలా ఉండగానే సరిపోదు కదా, అవతలి వారు కూడా అదే విధంగా ఆలోచించినప్పుడే వారి జీవితం అంతా కూడా మంచిగా మారుతుంది. ఇప్పుడు మీ ఇద్దరికీ ఉన్న విభేదాలు అన్నీ సమసిపోయే సమయం ఆసన్నమైంది. జీవితంలో కొంత సమయం ఏదో విధంగా మనల్ని తప్పకుండా బాధపెడుతుంది. అది ఏ సందర్భమైనా కావచ్చు. ఆర్థికపరమైన సమస్యల వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు రావచ్చు, పిల్లల గురించి, అత్తమామల గురించి, ఇలా ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి ఒక సమయాన్నైతే ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ ఈ సమయం ఏర్పడినప్పుడు ఉండవలసినది ఓర్పు, సహనం, అదేవిధంగా సమస్యలను పోగొట్టేటటువంటి చాకచక్యమైన ఆలోచనలు. ఇవి ఎవరి దగ్గరైతే ఉంటాయో వారు ప్రతి సమస్యను కూడా సామరస్యంగా తొలగించుకుని ఈ భార్యాభర్తల మధ్య బంధాన్ని మరింత బలపరుచుకోగలుగుతారు. మీరు ఇప్పటి వరకు ఆ బాధలన్నీ కూడా అనుభవించారు. ఇక నుండి ఎటువంటి బాధలు మీ జీవితంలో ఉండవు. బాబా, ఎన్నో సమస్యలు వచ్చాయి. వాటన్నిటి అందు కూడా నేను తలదించుకుని వాటిని ఎదుర్కొంటూనే వచ్చాను. నా తప్పున్నా లేకపోయినా ఇంటిల్లపాది అంతా కూడా నన్ను నిందించినప్పటికీ, నన్ను బాధ పెట్టినప్పటికీ కూడా నేను భరిస్తూనే వచ్చాను. కేవలం ఇదంతా కూడా నా బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి, తల్లి నీవు ఇప్పుడైతే బాధపడవద్దు. నీవు బాధపడేటటువంటి సమయం అంతా కూడా అయిపోయింది. కష్టకాలం అంతా కూడా తొలగిపోయి నీ జీవితంలో సంతోషాలు విరాజిల్లేటటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మీ భార్యాభర్తల మధ్య బంధం అనేది పటిష్టమవుతుంది. బాబా నువ్వు చెప్పేది నిజంగానే జరుగుతుందా అని మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. తప్పకుండా కష్టం తర్వాత సుఖం రావడం అంటే రాత్రి తర్వాత పగలు, పగలు తర్వాత రాత్రి రావడం అనేది ఎంత సహజంగా జరుగుతుందో అదేవిధంగా కష్టం తర్వాత సుఖం సంతోషం రావడం అన్నది కూడా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి నీవు ఇక నుంచి ఆందోళన అస్సలు పెట్టుకోవద్దు. ఇక నుంచి ఎటువంటి బాధలు మీ జీవితంలో ఉండవు. మీ ఇద్దరు కూడా సమస్యలు అన్నీ చక్కబెట్టుకుంటారు చాలా తెలివిగా. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఇద్దరు కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారు. మీ బిడ్డల భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. సమయం అనుకూలంగా లేకపోవడం వలన మీ ఇద్దరూ ఇలా ఉన్నారు. ఒకవేళ సహజంగా అయితే మీ ఇద్దరూ కూడా మంచితనం కలిగిన వారే. ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా మరింత సహనంతో ఉండేవారే. కానీ ఎంతటి వారికైనా సరే ఒక్కొక్కసారి కాలం పరీక్ష పెడుతూనే ఉంటుంది. అది ఓడిపోవాలా గెలవాలా అన్నది మన చేతిలోనే ఇమిడి ఉంటుంది. మీరు ఇప్పటికీ అది గుర్తించుకోండి. అన్యోన్యంగా ఉండి మీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ మీ పిల్లా పాపలతో ప్రశాంతంగా బ్రతుకుతారు. ఉన్న సమస్యలన్నీ అకస్మాత్తుగా మీ జీవితం నుంచి వెళ్ళిపోతాయి. అన్ని రకాలుగా ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవితం మీరు గడుపుతూ ఉంటారు. మీ పిల్లలతో కలిసి మీరు హాయిగా ఉంటారు. మీకు ఎల్లవేళలా సుఖ సంతోషాలు కలిగి మీ పిల్లలతోనూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతోనూ తులతూగుతూ ఉంటారు. బిడ్డ, నేను చెప్పే ఈ మాటలన్నీ కూడా అక్షర సత్యాలు. తప్పకుండా నువ్వే తెలుసుకుంటావు. నీ బాబాపై ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచుతావో ఇవి అన్నీ నెమ్మదిగా మొదలవడం నువ్వు చూస్తూనే ఉంటావు. ఇదండి ఈరోజు బాబాగారు అందించిన ఒక మంచి సందేశం. మీకు ఈ సందేశం నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ బాబావారి యొక్క ఆశీస్సులను పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.